Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, మొంథా తుఫాన్ ఆంధ్రప్రదేశ్లో అయితే అల్లకల్లోలం సృష్టిస్తుంది. ఇప్పుడు అది తీరం దాటిందని చెప్తున్నారు. మరి నగరాల్లోకి చాలా నగరాలు ప్రమాదంలో ఉన్నాయని, దాదాపు నలభై లక్షల మంది ప్రజలు కూడా ప్రమాదంలో ఇరుక్కున్నారని చెప్పేసి స్వయంగా లోకేష్ గారే ప్రకటించడం చూస్తున్నాం. మరి ఎలా ఉండనుంది దీని ఎఫెక్ట్? మరి ఏ నగరాలు ఎక్కువగా ప్రభావం చూపించబోతుంది ఈ తుఫాను? దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా మొంథా తుఫాను మొన్నటి నుంచి కూడా ఆ, భయభ్రాంతం చేస్తుంది. బట్ నిన్న అది ఆ, మన ఆ, దాన్ని ఏమంటారు, అక్కడ అంతర్వేది, ఆ, the Babasaheb Ambedkar Konaseema జిల్లాలో ఉండే అంతర్వేది దగ్గర తీరాన్ని దాటింది. సో తీరం దాటిన తర్వాత ఇది ఆ, బలహీన పడింది, అంటే అనుకున్నంత స్థాయిలో అయితే లేదు. కానీ దీనివల్ల విస్తారంగా వర్షాలు పడడం వల్ల ఏమవుతుందంటే ఆ, మొత్తం ఇరవై రెండు జిల్లాల్లో ఆ, దాదాపు చాలా నగరాలు కూడా జలమయమైపోవడం వల్ల, వరదలు ఆ, రావడం వల్ల ఆ, అస్తవ్యస్తమైతే అయింది. ఆ, అయితే మనుషుల ప్రాణాలు లాస్ట్ టైము విజయవాడలోనే ముప్పై ఐదు మంది చనిపోయారు. ఈసారి ఆ, ఇప్పటికి మనకు అందుతున్న సమ- సమాచారం ప్రకారం మ్యాక్సిమం ఐదు మంది వరకు చనిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఆస్తి నష్టం మాత్రం పెద్ద ఎత్తున అయిందని చెప్తున్నారు. దాదాపు ఆ, నాలుగు లక్షల నలభై వేల ఎకరాల్లో ఆ, ఇటు పంట కావచ్చు, లేకపోతే ఉద్యానవనాలు కావచ్చు, ఇవి ఆ, నష్టం జరిగాయని చెప్తున్నారు. విద్యుత్ స్తంభాలు ఎక్కువ కూలిపోయినాయి. తర్వాత ఆ, చెట్లు ఆ, పడిపోయినాయి. చాలా గుళ్ళు ఆ, అట్లాంటి దగ్గరలో కూడా వర్షం వచ్చేసి ధ్వజస్తంభాలు పడిపోయిన విజువల్స్ అంతా కూడా మనకు కనబడుతున్నాయి. అట్లాగే నగరాలకు సంబంధించి చూసుకున్నప్పుడు ఇటు కాకినాడ, వైజాగ్, ఆ, విజయవాడ, మచిలీపట్నము, నెల్లూరు, ఒంగోలు, నంద్యాల, ఏలూరు, బాపట్ల ఇలాగా అనేక ఆ, నగరాల్లో కూడా విపరీతంగా వరదలు రావడం అయితే చూస్తున్నాం. అస్తవ్యస్తమైతే అయింది. దాదాపు నలభై లక్షల మంది అఫెక్ట్ అయినారని లోకేష్ అనౌన్స్ చేశాడు. అయితే ఆ, దీనికి సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం ఆ, చాలా ముందస్తుగానే ఆ, జాగ్రత్తలు తీసుకున్నట్టుగా కూడా ఆ, తెలుస్తుంది. మనకి దాదాపు మూడు కోట్ల అరవై లక్షల మందికి ఫోన్ ద్వారా అలర్ట్లు వెళ్ళాయి. ఆ, నాలుగు వందల ఎనభై ఎనిమిది ఆ, కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. రెండు వందల పంతొమ్మిది వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. అట్లాగే వెయ్యిన్ని రెండు వందల నాలుగు రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు. డెబ్బై ఐదు వేల మందికి పైన ఇప్పటి వరకు ఆ రిలీఫ్ క్యాంప్స్లో ఫుడ్ అన్నీ కూడా వాళ్ళకి అరేంజ్ చేశారు. కలెక్టర్లు, ఆ లోకల్ సిబ్బంది దీని మీద వర్క్ చేస్తున్నారు. ఆ, అట్లాగే ఆ, దాదాపు రెండు వేల మందికి పైన గర్భిణీ స్త్రీలను కూడా ఫీడర్ అంబులెన్స్ల ద్వారా దగ్గర సమీపంలో ఉన్న హాస్పిటల్కి ఆ, చేర్చారు. సో హాస్పిటల్ వర్క్ చేస్తున్నాయి. అట్లాగే ఫోన్లు అవన్నీ వర్క్ చేయడం కోసం ఆ, టవర్స్ కూడా దాదాపు ఎనభై ఒక్క టవర్స్ని రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధంగా ఉంచారు. ఎందుకంటే ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతింటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో ఇలాగా ప్రభుత్వం చంద్రబాబు ఆధ్వర్యంలో, చంద్రబాబు కూడా అర్ధరాత్రి వరకు సచివాలయంలో ఉన్నాడు, లోకేష్ అయితే నైట్ అంతా అక్కడే ఉన్నాడు అని చెప్తున్నారు. సో ఒక ముందస్తుగా, ఎందుకంటే గత సంవత్సరం చూసుకున్నప్పుడు చంద్రబాబు మీద కూడా చాలా తీవ్ర ఒత్తిడి వచ్చింది. ఆయన కంట్రోల్ చేయకుండా ఆయనే బయటకి రావడం వల్ల గందరగోళం జరిగింది అనేది. అందుకని ఈసారి అటువంటి తప్పు చేయకుండా చంద్రబాబు కంట్రోల్ రూమ్లో కూర్చొని ఆయన గైడ్ చేయడం, ఆ సిబ్బందిని నియమించడం, ఆర్గనైజ్డ్గా చేయడం అనేది మనకు కనబడుతుంది. సో దానివల్ల కూడా చాలా ప్రమాదాలు తప్పినట్టుగా అర్థమవుతుంది. అయినప్పటికి కూడా ఎందుకంటే వ్యవస్థలు సడన్గా మనకి ఇదేంటంటే ఒక ప్రమాద ప్రకృతి విపత్తు జరిగినప్పుడు అంతకుముందు వ్యవస్థలు బాగా పనిచేస్తున్నప్పుడే ఇక్కడ కూడా చేయొచ్చు, కానీ సడన్గా వ్యవస్థలను పనిచేయించడం కష్టం అవుతుంది. ఆ రకంగా చాలా చోట్లయితే ప్ర నష్టమైతే జరిగింది. ముఖ్యంగా పంట నష్టము, తర్వాత ఆస్తుల విధ్వంసం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి పునరావాస కార్యక్రమాలు కూడా చేపట్టాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు చూసుకున్నప్పుడు ఆశించ అంటే ఊహించినంత డేంజర్ అయితే లేదు మామూలుగా. ఎందుకంటే మొంథా తుఫాన్ చాలా ప్రమాదకరంగా ఊహించారు. దాదాపు ఇది మన రాష్ట్రమే కాదు, పది రాష్ట్రాలలో ఇటు ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు, కేరళ కేరళ దూరంగా ఉన్నప్పటికీ కూడా దాని ఎఫెక్ట్ అక్కడ కూడా పడింది. అట్లాగే వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్ వరకు కూడా ప్రభావం పోయింది. తెలంగాణలో కూడా విస్తారంగా దాదాపు పది జిల్లాల్లో తెలంగాణలో ఈ ప్రభావం, హైదరాబాద్లో కూడా రాత్రి మంచి వర్షం పడింది. సో ఇప్పుడు కూడా పడుతుంది. సో ఇలాగా దీని ప్రభావం అయితే వేరే చోట్ల ఉంది. అక్కడ ప్రధానంగా మనకి ఇరవై రెండు జిల్లాల్లో కనబడుతుంది. నాలుగు వందల మూడు మండలాల్లో దీని ప్రభావం అక్కడ కనబడుతుంది. ముఖ్యంగా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, వైజాగ్, శ్రీకాకుళం, తర్వాత అంబేద్కర్ కోనసీమ, నెల్లూరు, ప్రకాశం, కృష్ణ, గుంటూరు, తర్వాత బాపట్ల, ఏలూరు ఈ జిల్లాల్లో మనకి ఎక్కువగా నాలుగు వందల మండలాలకు పైన దీని ప్రభావం అయితే పడుతుంది. అంటే మనుషుల జీవితం అస్తవ్యస్తమైంది, ట్రాఫిక్ ఆగిపోయింది. ఎందుకంటే నేషనల్ హైవేస్ కూడా ఐదు గంటల తర్వాత కంప్లీట్గా ఆపేశారు. పిల్లలకు కూడా ముప్పై ఒకటి వరకు స్కూల్స్ లీవులు ప్రకటించారు. సో ఒకటి సన్నద్ధం చేయడం, ప్రజల్ని అప్రమత్తం చేయడం, ప్రజలు కూడా దీని పట్ల అప్రమత్తంగా ఉండడం, మిట్ట ప్రాంతాలకు రావడం, రిలీఫ్ క్యాంప్స్కి రావడం, లోకల్గా కూడా మిషనరీస్, ప్రభుత్వ యంత్రాంగం చురుగ్గా కదలడం, పై స్థాయిలో ఇటు చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కూడా ముగ్గురు కూడా గట్టిగా పనిచేయడం, మంత్రులంతా కూడా వాళ్ళ వాళ్ళ శాఖల్ని కోఆర్డినేట్ చేసుకోవడం, ఇది ప్రధానంగా కనబడుతుంది. దానివల్ల మొంథా ప్రభావం అనేది అనుకున్న స్థాయిలో అయితే భయపడాల్సిన పని లేదని చెప్తున్నారు. బట్ ఇంకా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ కోర్స్ అయితే వీక్ అయితే అయిందని చెప్తున్నారు, కానీ చెప్పలేము. ఎందుకంటే ఈ లోకల్ నదులు పొంగుతున్నాయి ఎక్కడికక్కడ. ఆ నదుల వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రెయిన్ అనేది మినిమం థర్టీన్ సెంటీమీటర్ల నుంచి ఇరవై ఇరవై సెంటీమీటర్ల వరకు కూడా రెయిన్ పడుతుంది. ఒకేసారి ఎక్కువ వర్షం పడడం వల్లనే మనకి ఎక్కువ ఈ మధ్యకాలంలో ప్రమాదాలంతా కారణం ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ వర్షం పడుతుంది. ఇటువంటి తక్కువ టైంలో ఎక్కువ వర్షం పడినప్పుడు సన్నద్ధత అనేది ఇంపార్టెంట్. అంటే ప్రిపరేషన్ దీనికి మనం రెడీగా లేనప్పుడు ఏమవుతుందంటే వరదలు అనేవి విపరీతంగా టైం ఉండదు, వాటిని ఎదుర్కొనే టైము, దాని నుంచి బయటపడే టైం ఇవ్వ ఇవ్వదు అనమాట.
ఉమ్.
కాబట్టి ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత ముందుగా నువ్వు ఎంత యాక్టివ్గా ప్రిపేర్ అవుతే నువ్వు దాన్ని ఎదుర్కోగలవు. అది కాకుండా మనం కన్వెన్షనల్గా రెయిన్ అనేది తక్కువ టైంలో ఎక్కువ పడడం అనేది మనకు గతంలో తక్కువగా ఉండింది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు అదే కనపడుతుంది. అందుకని క్లౌడ్ బర్స్ట్ అంటున్నారు. సో ఇమ్మీడియట్గా ఒక కొన్ని గంటల్లోనే విపరీతంగా వర్షం పడడం అనేది ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. అంటే ఓవరాల్గా ఇది ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ట్రెండ్ అనేది పెరిగింది. ఇండియాలో కూడా సన్షైన్ డేస్ కూడా దాదాపు ఫిఫ్టీన్ డేస్ తగ్గిపోయినాయి అనేది లేటెస్ట్గా ఒక సర్వేలో తేలింది. అంటే సూర్యరశ్మి బాగా ఉండే రోజులు దాదాపు సంవత్సరంలో పదిహేను రోజులు తగ్గిపోయిందని.
ఉమ్.
అంటే ఓవరాల్గా మనకి క్లైమేట్ చేంజ్ అనేది కనపడుతుంది. మనం పర్సనల్ అనుభవంలో చూస్తే కూడా నేను ఇక్కడ హైదరాబాద్లో దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను. ఇవి ఈ ఇయర్లో ఉన్న రెగ్యులర్ వర్షాలు ఎప్పుడు చూడలేదు. ఇంత కంటిన్యూస్గా పడడం, ఇది మనం హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే చిరపుంజిలోనో లేకపోతే ఊటీలోనో ఇలాగ రెగ్యులర్ వర్షం పడే ప్రాంతంలో ఉన్నా అన్న డౌట్ అయితే వచ్చే విధంగా ఈ మధ్య జరుగుతుంది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇలాగే ఉంది. అంటే ఒక పక్క వేడి గాలులు యూరప్ అంతా ఆ మధ్య కాలంలో చూసాము. అట్లాగే ఇప్పుడు అనేక చోట్ల రకరకాల సైక్లోన్లు అనేవి కూడా చూస్తున్నాం. ఇప్పుడు అందుకనే ఆంధ్రాలో కూడా ఏంటంటే ఇక్కడ మనకి బే ఆఫ్ బెంగాల్ ఉండడం వల్ల, తర్వాత అనేక నదులు ఉండడం వల్ల కూడా ఏమవుతుందంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దానికి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని లాంగ్ టర్మ్ ప్లాన్లో మనం రాబోయే ఒక యాభై ఏళ్లలో వాతావరణ మార్పులు ఎలా ఉంటాయి, దానికి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎలా బిల్డప్ చేయాలన్న విజన్ లేకపోతే.